Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. గురువారం సాయంత్రమే మొత్తం ఉదయం నుంచి సాయంత్రం వరకు పై పైన ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఐదో వారం కదా, అలాగే మనకు వినాయక చవితి కూడా వస్తుంది. అందుకే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుని ఒకసారి దేవుడి దగ్గర ఉన్న పటాలన్నిటికీ కూడా మళ్ళీ బొట్లు పెట్టుకుని శుభ్రంగా అన్నీ కూడా తోమేసుకున్నాను, దేవుడి సామాన్లు కూడాను. అలాగే సాయంత్రం కొంచెం రైస్ అయితే ఉంది, అలాగే టిఫిను ఉప్మా చేసే ఉద్దేశంతో ఇంకా మొత్తం గ్యాస్ కట్ దగ్గర సంబంధించినవి అన్నీ కూడా శుభ్రంగా కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రం చేసేసుకుని ముగ్గులు అవి పెట్టుకున్నాను. కొంచెం రైస్ అది ఉంది, ఇంకా అన్నీ సరిపోతాయి అని అన్నారు. ఇంకా ఉప్మా కూడా వద్దన్నారని ఇంకా సరేలే అని చెప్పి మొత్తం అన్నీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈ విధంగా ఉందండి మార్నింగ్. ఇంకా లేచిన తర్వాత ఇంకా మీకు తెలిసిందే, ఎప్పుడు కూడా ఉదయం నేను కంపల్సరీ పూజ అనేది కంపల్సరీ చేసుకుంటాను. ఎందుకంటే నిత్య దీపారాధన అనేది మెయిన్. నిత్య దీపారాధన అయితే మానకూడదండి. ఎప్పుడన్నా మనం మొదలుపెట్టి చేయాలనుకున్నప్పుడు నిత్య దీపారాధన ఒక్కసారి చేసామంటే దాని ఫలితం ఏంటో మనకే తెలుస్తుంది. నిత్య దీపారాధన ఎప్పుడు కంపల్సరీ చేస్తూనే ఉంటాను. అలాగే తులసి మొక్కకి మొత్తం అన్ని చోట్ల కూడా చక్కగా రాత్రే నేను శుభ్రంగా తడిగుడ్డ అది పెట్టి ముగ్గులు అవి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వినాయక చవితికి ఇల్లు దులిపే పని అయితే లేదండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్న లక్ష్మీదేవి అయితే మా ఇంట్లో మా అమ్మగారు కూడా పూజ అనేది చేసుకున్నారు మొన్న శుక్రవారం. అందుకే ఇప్పుడు పెట్టాను నేను లక్ష్మీదేవిని కూడాను. ఇదిగోండి ఉదయం ఇంకా స్నానం అది చేసిన తర్వాత ఇంకా తులసమ్మకి ఇలా పూజ చేసుకున్నాను. మొత్తం దేవుడి సామాన్లు అవన్నీ తోవేసుకున్నాను కదా. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర పటాలకన్నిటికీ కూడా ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఒక దాంట్లో తీసుకుని అన్నీ సిద్ధం చేసుకుని ఇంకా పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఐదో వారం అయితే సింపుల్గానే పూజ చేసుకున్నానండి. ఇలాగా దేవుడి పటాలన్నిటికీ కూడా ఇలా పువ్వులతో అలంకరణ చేసుకుని అష్టోత్తరం అది చదువుకున్నాను. పూజ అనేది చేసుకున్నాను లక్ష్మీదేవికి. నాలుగో వారం పూజ నేను మామూలుగా వ్రతం అనేది మా వారు నేను కలిసి ఆచరించాం కదా. ఇంకా ఐదో వారం ఇలాగ సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. ఈ అమ్మవారికి ఎక్కువగా లక్ష్మీదేవికి కనకంబరాలు కానీ, అలాగే దానిమ్మ పళ్ళు కానీ, క్షీరాన్నం కానీ ఏదైనా నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా అమ్మవారికి పెసరపప్పు నైవేద్యం పెడితే కూడా చాలా మంచిది. ఇదిగోండి కనకంబరాలు అవి తీసుకొస్తే, ఇంకా మొన్న వారం కూడా కనకంబరాలు అవి తీసుకొచ్చినప్పుడు నేను మాల వేసాను స్వామివారికి. ముఖ్యంగా లక్ష్మీదేవికి కనకంబరాలు అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కూడాను. ఎందుకంటే అమ్మవార్లు ఎవరికైనా సరే ఎర్రటి పుష్పాలతో మాల అనేది అలంకరణ చేస్తే మంచిది కూడాను. ఇలాగ ఈ విధంగా నేను దేవుడికి అలంకరణ అనేది చేసుకుని ఫ్రూట్స్ ఉంటే అవే నైవేద్యంగా పెట్టుకుని ఇంకా అష్టోత్తరం అది చదువుకుని సింపుల్గా ఈ వారం అయితే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ ఐదో వారం ఎలా చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో ఇప్పుడు ఫ్రూట్స్ అనేవి మా వారు ఎక్కువగా తెస్తూనే ఉంటారండి. ఎందుకంటే నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను కనుక ఏదో ఒక నైవేద్యం పెట్టుకుంటూ ఉంటాను నేను.
కంపల్సరీ జాంకాయ కానీ లేదంటే బొబ్బాసికాయ కానీ ఇంట్లో ఎప్పుడు ఉండడానికైతే చూస్తూ ఉంటారు. మనకి జాంకాయ తిన్నా అలాగే బొబ్బాసికాయ తిన్నా ఇమ్యూనిటీ బాగుంటుంది, అలాగే సి విటమిన్ అనేది బాగుంటుంది జాంకాయ వల్ల కూడాను. అందువల్ల కంపల్సరీ జాంకాయ అనేది ఇంట్లో ఉండడానికైతే చూస్తూ ఉంటారండి. వీలున్నప్పుడల్లా ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు. అష్టోత్తరం అది చదువుకుని ఇలా అమ్మవారికి ఇక్కడ అక్షంతలతో అలాగే పసుపు కుంకుమ అది కూడా వేసుకుని ఇలా నమస్కారం అనేది చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ వారం ఐదో వారం ఏ విధంగా చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఐదో వారం కూడా చాలామంది పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. వీలున్న వాళ్ళు ఫస్ట్ వారం, రెండో వారం లేదా మూడో వారం, నాలుగో వారం, మనకి ఇప్పుడు 5 వారాలు వచ్చినాయి కనుక ఈ 5 వారాలు కూడా పూజ అనేది చేసుకుంటారు. మన స్తోమతను బట్టి మనం ఈ 5 వారాలు కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. కనీసం అష్టోత్తరం అయినా చదువుకుని నైవేద్యంగా ఏవైనా పెట్టుకుని అమ్మవారిని ఆరాధన అనేది చేయవచ్చండి. శనగలు కానీ ఏదైనా సరే మీరు నానబెట్టి అవి కూడా ప్రసాదంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను నాలుగో వారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కనుక ఇంకా సింపుల్గా ఇంకా పళ్ళే నైవేద్యంగా పెట్టుకున్నానండి. వీలైతే కనుక వంట దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమైనా ప్రసాదం చేస్తే నైవేద్యం ఇంకొకసారి చూపించాలి. ఇంకా ఐదో వారం కదా, లాస్ట్ వారం అని చెప్పి. ఎందుకంటే చాలామంది అమావాస్య పూజ కూడా చేస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసంలో అమావాస్య కూడా పూజ అనేది చేస్తూ ఉంటాం మేము ఎప్పుడూను కూడా. అంటే ప్రతి అమావాస్యకి పౌర్ణమికి పూజలు చేస్తూ ఉంటాను నేను. కాలభైరవ స్వామి పూజ అనేది కంపల్సరీ చేసుకుంటే చాలా మంచిదండి, చాలామందికి తెలియదు. ఇదిగోండి, నేను అంతకుముందు ఇలాగ పూజలు అనేవి ఈ విధంగా చేసుకున్నాను. అవి నేను తీసుకుని క్లిప్స్ అనేది నేను ఎప్పుడు ఫొటోస్ రూపంలో పక్కన పెట్టుకుంటాం కదా మనం, అవన్నీ కూడా చూపిస్తున్నాను. మా అమ్మ వాళ్ళు అయితే ఇలాగ పూజ అనేది చేసుకున్నారు ఫ్రెండ్స్ త్రిమూర్తుల వారికి. ఇది కూడా మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.